Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడతాం. అదేంటంటే కార్లో AC వేసుకుని నైట్ అంతా పడుకుంటే ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత ఫ్యూయల్ అయితే కన్జ్యూమ్ అవుతుంది అనేది అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇటీవల కాలంలో మేము మధ్యప్రదేశ్ బేతుల్ దగ్గర అయితే ఓ నైట్ అంతా కూడా కార్లో స్టే చేసి ఇంత మైలేజ్ వచ్చిందని చెప్పేసి రవితేజ గారు, నేను, సందీప్ గారు కలిపి ఒక వీడియో అయితే చేసాం. ఇప్పుడైతే మన స్విఫ్ట్ జెడ్డీఐ డీజిల్ కార్ ఏదైతే ఉందో ఓ నైట్ అంతా ఈ కార్లో పడుకుంటే ఎంత మైలేజ్ వస్తుంది AC వేసుకొని అని చెప్పేసి అయితే చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాం. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్ అయితే అయింది. సో ఇప్పుడైతే మనం ఫుల్ ట్యాంక్ డీజిల్ అయితే కొట్టించేద్దాం. ఆల్రెడీ నేను మొన్నే ఫుల్ ట్యాంక్ కొట్టించాను. సో ఎంత అయితే అంత టాప్అప్ అయితే చేయించేద్దాం మీద వరకు. మళ్ళీ మార్నింగ్ వచ్చి యాజ్ టీజ్గా అయితే రీఫిల్ అయితే చేపిద్దాం. ఎంత పట్టిందో తెలుస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్. మనమైతే ప్రజెంట్ లింగాల వలసలో అయితే ఉన్నామండి. ఇక్కడైతే ఫుల్ ట్యాంక్ డీజిల్ అయితే కొట్టేస్తున్నాము. ఓకే, పై వరకు అయితే డీజిల్ వచ్చింది చూసారు కదా. సో పై వరకు వచ్చేలా అయితే బ్రదర్ కొట్టారు. ఈ ఆపరేషన్లో మనతో పాటు నవీన్ అయితే ఉన్నాడు. హాయ్ చెప్పరా,
హాయ్.
నీకు డేరింగ్ ఉందా? రాత్రంతా కారులో ఉండిపోగలవా? ఎక్కడికి పట్టుకెళ్ళి ఉండిపోతావా? ఏంటి నీ ధైర్యం?
నువ్వన్నా.
ఓకే, thank you అన్న. Trip A zero, trip B zero. Odometer అయితే తొంభై వేల ఆరు వందల ఎనిమిది కిలోమీటర్లు అయితే బంక్ దగ్గర ఉంది. గైస్, నైట్ ఎక్కడికక్కడ స్టే చేయడానికి అయితే ఇది పల్లెటూరు కదా, సో మండలం దగ్గరలో అయితే ఉన్నాం మనం. పోలీస్ చెకింగ్ ఇదంతా కూడా అవుతుంటది అనమాట, ఎందుకు వచ్చిన రిస్క్. సో మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోయి ఇంటి బయట అయితే కార్ పెట్టి ప్రశాంతంగా నైట్ అంతా కూడా పడుకుందాం హ్యాపీగా. ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, మేమైతే ప్రెసెంట్ ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఓడోమీటర్ తెల్లవారు చూపిస్తాను. అంటే జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది బంక్ దగ్గర నుంచి. ఇంటికి అయితే వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం ఆ కార్ లోపలైతే ఫస్ట్ ఇదిగోండి ఇక్కడ పచ్చకర్పూరం అయితే ఉంది కదా, పచ్చకర్పూరం అయితే డోర్లో వేస్తున్నాను ఫ్రెష్ ఫీల్ కోసం. ఇప్పుడు వీడియోకి అయితే ఒక థౌజండ్ లైక్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. మరీ ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నాకు తెలిసి ఈ వీడియో కాస్త ఎక్కువ మందికి అయితే రీచ్ అవ్వాలని అయితే నేను అనుకుంటున్నాను. వీలైతే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అంటే ఎప్పుడైనా సరే మనం లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు, లేకపోతే ఏదైనా సరే జర్నీలో ఉండేటప్పుడు, ట్రావెల్ చేసేటప్పుడు సేఫ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కార్ అనేది ఓ పక్కన బంక్లోనో ఎక్కడో దగ్గర పార్క్ చేసి నైట్ ఇవాళ నైట్కి ఇక్కడ పడుకుని పోతామండి, తెల్లవారు లేసి మేము వెళ్తాము, ఇంకొక డెస్టినేషన్కి అయితే వెళ్ళాలని చెప్పేసి వాళ్ళకి మీరు రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఒప్పుకునేటప్పుడు మీరు పడుకుంటే ఎంత డీజిల్ ఖర్చు అవుతుంది ఈ విషయం గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాం. వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి.
దాని తర్వాత ఏసీ అయితే ఫస్ట్ సెట్ చేసుకోవాలండి. ఏసీ అయితే మనకి ట్వంటీ ఫోర్లో అయితే పెడతాను. ట్వంటీ ఫోర్లో పెట్టేసి అది బయట నుంచి వచ్చేటటువంటి ఎయిర్ ఏదైతే ఉందో అటువైపు అయితే ఆప్షన్ పెట్టుకున్నాను. ట్వంటీ ఫోర్ అయితే పెడుతున్నాను ఏసీ. దాని తర్వాత ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే పెట్టాను. లోపల ఉన్నటువంటి కూలింగ్ బట్టి ఫ్యాన్ అడ్జస్ట్ అవుద్ది. మనం అయితే ఫ్యాన్ ఎక్కువ తక్కువ చేయాల్సినటువంటి పని అయితే లేదు. ఒకవేళ ఫ్యాన్ మనం ఎక్కువలో ఉంచామనుకోండి, లోపల ఉండే కూలింగ్ తగ్గట్టు అడ్జస్ట్ అవ్వడానికి ఆటో అని నొక్కామంటే ఇదిగోండి ఈ ఫ్యాన్ స్పీడ్ అయితే అలా డిక్రీ డిక్రీజ్ అయితే అయిపోతుంది. అది ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అయితే నేను పెట్టాను. టైం అయితే నైన్ ఫార్టీ త్రీ అయితే అయింది. గైస్ ట్వంటీ ఫోర్ అయితే పెట్టాను. టెంపరేచర్ అయితే చాలట్లేదన్నమాట, అందుకని చెప్పేసి మనం ట్వంటీ టూలో అయితే పెట్టామండి. ఇప్పుడు అగైన్ ట్వంటీ టూకి అయితే షిఫ్ట్ చేసాం. టైం అయితే నైన్ ఫిఫ్టీ అయితే అయింది. ఎలాగుందిరా?
కంఫర్ట్గా ఉంది.
కంఫర్ట్గా ఉందా? గైస్ వాటర్ బాటిల్స్ అయితే తెచ్చుకొని వాటర్ తాగావు కొంచెమేనా?
తాగాను.
ఓకే, గుడ్ నైట్ అయితే బజ్జు.
ఉమ్.
నీకు తెలివి వస్తే నాకు చెప్పా.
సరే.
ఓకే అని బాబు వెయిట్ కావాలరా?
ఇది తీసి.
తీసి సెట్ అవ్వలేదా?
ఉమ్.
ఓకే,
డాడీ ఇది తీసి, డాడీ ఇది వేసుకో.
మధ్యలో వేసుకో పిల్లు. అలాగున్నాయి అలాగున్నాయి.
అలాగే.
వావ్, ఏట్రా నాని ఎంత నాలెడ్జ్ ఎక్కడిదిరా నీకు? వా, పిల్ల సెట్ చేసావా? సూపర్ బజ్జ.
ఉమ్.
ఫ్రెండ్స్ యాక్చువల్గా ఏంటంటే నెక్ పిల్లోస్ తీసేసి ఈ బ్యాక్ రెస్ట్ పిల్లోస్ ఉంటాయి కదా, ఈ పిల్లోస్, దాని తర్వాత ఏంటంటే హెడ్ రెస్ట్ ఏదైతే ఉందో ఇది కాస్త వెనక్కి జరిపి, ఇదిగోండి ఇది ఉందా, సో ఇదైతే కాస్త బ్యాక్ పెట్టి, యాక్చువల్ దీని పర్పస్ ఏంటనేసి అంటే కార్ లోపల మనం ఇరుక్కుపోయినప్పుడు ఇది తీసి గట్టిగా అద్దాలు బద్దలు కొట్టుకొని బయటికి రావడానికి అనమాట ఇది. ఓకేనా? సో కాబట్టి హెడ్ రెస్ట్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడైతే ఈ హెడ్ రెస్ట్ని ఉపయోగించుకొని ఇలా పెట్టామా, సో ఈ పిల్లో ఏదైతే ఉందో అది ఇలా వేసి హాయిగా పడుకోవచ్చు అనమాట. మరి ఏ ఫెసిలిటీ లేని ఏరియాల్లోన మరి ఈ మాత్రం ఫెసిలిటీ మనకి మన కార్ కల్పించింది అనేసి అంటే మంచి ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చు కదా. బెడ్ మీద పడుకునే పరిస్థితి రోజు ఉంటుంది కదా, బెడ్ మీద కానీ కింద కానీ ఎక్కడో దగ్గర పడుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఇలా సీట్ ఫోల్డ్ చేసి అంటే కొంచెం కంఫర్ట్ అయితే మిస్ అవుద్ది, కాకపోతే ఏంటంటే పడుకునే ట్రై చేద్దామండి. Good night friends. Night పడుకునే ముందు ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు అయితే ఉంటుంది అనమాట. నాకైతే తలకి ఆయిల్ రాసుకోవాలి, తర్వాత జెండు బామ్ అయితే ఖచ్చితంగా అవసరం అండి. ఆ జెండు బాము ఆయిల్ రెండు కూడా ఇల్లు పక్కనే కాబట్టి తెప్పించాను నేను. సో ఆయిల్ అయితే పట్టించని చూశారు కదా.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఫ్రెండ్స్, టైము లెవెన్ అవ్వస్తుంది. మా నానిబాబు అయితే పడుకున్నాడు. నేను కూడా ఇంకో పది నిమిషాలు అయితే పడుకుని పోతాను. మళ్ళీ అగైన్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేస్తాను. ఈ మధ్యలో నిద్ర పడుతుందా లేకపోతే తెలివి వచ్చేస్తుందా అనేది నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ తెలివి వచ్చిందంటే లెగ్స్ మళ్ళీ కెమెరా ఆన్ చేసి అయితే మీకు చూపిస్తాను. Good night guys. Time అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ అయ్యిందండి. సో నవీన్ అయితే పడుకున్నాడు హాయిగానే. నేనైతే జస్ట్ అలాగా కాసేపు పడుకున్నాను, మళ్ళీ లేచాను. పర్లేదు, ప్రజెంట్ అయితే అంత బాగానే ఉంది. మార్నింగ్ చూద్దాం, నాలుగు గంటలు లేచి. హాయ్ గైస్, టైం ఎంత అయిందంటే రెండు ఇరవై ఏడు అయింది. నవీన్ అయితే హాయిగానే పడుకున్నాడు. అసలు వాడైతే సౌండ్ స్లీప్. ఫోర్ అయితే అయింది టైము. సరే గ్లాసెస్ అయితే చూడండి ఎలా ఫాగ్ అయితే. Eighteenth April twenty twenty three చూద్దాం. Naveen, good morning.
Good morning.
Nanibabu, night అంతా కార్లో ఎక్స్పీరియన్స్ చేసావు కదా, ఎలా ఉంది ఏంటి సంగతి?
బాగానే ఉంది.
బ్యాక్ పెయిన్ గట్ట ఏమైనా వచ్చింది ఏంటి?
రాలేదు.
ఆయన నిద్ర పట్టిందా? సో ఇప్పుడైతే మనం అగైన్ బంక్ అయితే వెళ్ళి ఫ్యూల్ అయితే ఫిల్అప్ చేద్దాం. సో చూస్తున్నారు కదా, ఫైవ్ ఫిఫ్టీ వన్ ఏఎం అయితే ఉంది. బంక్ వెళ్ళేటప్పుడు సిక్స్ అయితే అయిపోద్ది అనమాట. అంటే నైట్ నైన్ థర్టీ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు కార్లో AC ఆన్ చేసుకొని పడుకుంటే ఎంత మైలేజ్ వస్తుంది అనేది ఈ వీడియో. సో ఇక్కడ ఓడోమీటర్ రీడింగ్ కూడా చూసారు కదా, వీడియో స్టార్టింగ్లో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉండేది. నైట్ అయితే ఎక్కడ తిరగలేదండి. ఇదిగోండి మా ఇంటి ముందు అయితే కారు పెట్టేసి లోపల అయితే పడుకున్నాం. ఫుల్ ఏసీ నైట్ అంతా కూడా ఆన్ చేసి అయితే పడుకున్నాం. ఫాగ్ అయితే చూడండి ఫుల్గా ఎలా బయట అయితే పెట్టేసిందో. ఏసీ వాటర్ అయితే చూడండి, సో ఎలా పడిపోయింది.
నాన్నబాబు నాకు కలైట్ వచ్చింది తెలుసా? ఇగో రివర్స్ చేస్తుంటే బ్యాక్ సైడ్ ఎత్తు ఉంది కదా, ఇలా రివర్స్ చేసి బంక్ పట్టుకెళ్తుంటే రివర్స్ అలా చేస్తుంటే అలా మీదకి ఎక్కిపోయిందట నాని. నాకు ఇదేదో బాగుంది అనిపించింది. ఈ చుట్టూ తిరిగి వచ్చే కంటే అది అలా మీద నుంచి కిందకి దించేస్తే సూపర్ ఉంటుంది అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. గైస్ బంక్ అయితే వచ్చామండి. సో బంక్ వచ్చిన తర్వాత మీకు బ్యూటిఫుల్ సన్ రైజ్ అయితే చూపిస్తాను, చూపించినాను. చూసారా, బ్యూటిఫుల్ సన్ రైజ్ అయితే అయింది. గైస్ నైట్ అంతా కూడా కార్లో అయితే ఉన్నాం కదా, సో ఇప్పుడైతే మరలా అగైన్ డీజిల్ అయితే రీఫిల్ చేయించడానికి అయితే వచ్చాం. అది ఎంత కొట్టాం అంత రీఫిల్ చేసాను.
ఐదు వందల ఇరవై రూపాయలు పట్టింది.
ఓకే చూసారు గైస్, డీజిల్ అయితే మీద వరకు కొట్టించాము. Five point two two litres అయితే పడింది, ఐదు వందల ఇరవై రూపాయలు అయితే పట్టింది అనమాట. ఓకే గైస్, మొత్తానికి నైట్ అంతా కూడా అంటే నైట్ నైన్ థర్టీకి కారు ఇంజిన్ అయితే స్టార్ట్ చేసాం. మరలా మార్నింగ్ సిక్స్కి అయితే ఇంజిన్ స్టాప్ చేసాం. నైన్ థర్టీ నుంచి సిక్స్ అంటే almost all eight and half hours అనమాట. So eight and half hours కంటిన్యూస్గా ఏసీ ఆన్ చేసి ఉంచితే, అంటే రన్నింగ్లో కాదండి ఐడ్లింగ్లో కార్ ఏసీ ఆన్ చేసి ఉంచితే మనకైతే ఐదు వందల ఇరవై రూపాయలు అయితే పట్టిందనమాట. గంట సేపు కార్ ఏసీ ఆన్ చేసి ఉంచితే ఎంత ఖర్చు అవుతుంది. అండ్ ఇంకోటి, ఈ క్యాలిక్యులేషన్ అనేది నైట్ కాబట్టి ఒకలా ఉంది. డే టైంలో అయితే మీరు ఎండలో కనుక కారు ఉంచారనుకోండి, అక్కడ ఆటో క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్ అనేది బయట ఉండే వేడిని బట్టి లోపల అడ్జస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ అవుటర్ ఏసీ అయితే పెట్టాను. నెక్స్ట్ ఇంటీరియర్ ఏదైతే తిరుగుతుంటుందో, లోపల ఏసీ ఏదైతే తిరుగుతూ ఉంటుందో ఆ ఆప్షన్ పెడితే ఒకలా ఉంటుంది. ఇలా వేరియస్ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్లో ఏసీ పనిచేయడానికి ఇంజిన్ పనిచేసిన దాన్ని బట్టి డీజిల్ అయితే ఖర్చు అవుద్ది. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి సహకరించినందుకు మా అబ్బాయి నవీన్కి అయితే స్పెషల్ thanks చెప్తున్నాను. Thank you.